హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకు మంచి మంచి ట్రిక్, అంటే సబ్స్క్రైబర్స్ మనకి సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలని సింపుల్ ట్రిక్ కోసం, ఏ విధంగా చేస్తే మనకు 1K subscribers with in డేస్లో వస్తారనే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను. అందరి మాదిరిగా ఏదో చిన్న మ్యాటర్ లెంత్గా చెప్పి పెద్ద వాళ్ళ దగ్గర నుంచి వ్యూస్ తెచ్చుకోవడం అనే ఉద్దేశం కాదు, కానీ సింపుల్ ట్రిక్స్, అంటే 1K follow subscribers ఎలా రావాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ముందుకు తీసుకొచ్చాను. జస్ట్ అండి, మనము 1K subscribers కావాలంటే జస్ట్ మనము shorts ఉన్నాయి కదండి, shorts తోనే మనము 1K subscribe తెచ్చుకోవచ్చు విత్ ఇన్ డేస్లో. అది ఎలా అంటే, ఇప్పుడు మంచి వైరల్ అవుతున్న వీడియోస్ ఉన్నాయండి, అవి తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత shorts లోనే ఆప్షన్స్ ఉంటాయి, అంటే cut video, green screen, cut this video, different options ఉన్నాయి. అవి ఆప్షన్స్ యూజ్ చేసుకొని మనం వీడియోస్ చేస్తే విత్ ఇన్ 2-1 డేస్లో మనకు 1K subscribers ఈజీగా వస్తారు. సో ఇది సింపుల్ ట్రిక్, అంతేగాని ఏదో వీడియోస్ ఇవన్నీ అనుకోకుండా. సో అది కాకుండా మన ఓన్ కంటెంట్ పెట్టుకొని మన ఓన్ వీడియోస్ చేసినా సబ్స్క్రైబర్స్ 1K వస్తారు. సో ఇలా మనం చేస్తే 1K subscribers ఈజీగా వస్తారండి. అంటే మనం ఇప్పుడు నేను చెప్పినట్టు గ్రీన్ స్క్రీన్ కానీ డిఫరెంట్ ఫీచర్స్ మనం ఎలా అంటే ఎలా పడితే అలా యూజ్ చేయకూడదు, కరెక్ట్ వేలో యూజ్ చేయాలి. youtube వాళ్ళే మనకు ఎలా చేయాలి అనేది ఒక వీడియో పెట్టారు. youtube క్రియేటర్స్ అనే ఒక ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ చూసినా మీకు తెలిసిపోతుంది ఎలా గ్రీన్ స్క్రీన్ యూటిలైజ్ చేయాలా, ఎలా కట్ వీడియో చేయాలా అనేది. సో అలా చేసేస్తే సింపుల్గా అయిపోతుంది. అంతేగాని మనం ఎలా పడితే చిన్న చిన్న బొమ్మలు పెట్టుకుని లాస్ట్ మోట్లో అయితే మనకు చేసినా మనకు లాస్ట్కి వ్యూస్ వచ్చినా మనకు అది monetization కాదు, monetization ప్రాబ్లం వస్తుంది. సో మనం గ్రీన్ స్క్రీన్ చేసినా మన బొమ్మ పెద్దగా కనపడాలి, చిన్న కనపడినా కూడా మన బొమ్మ పెద్దగా కనపడాలి. సో ఈ విధంగా మనం చేస్తే కంపల్సరీగా మనకు 1K subscribers వస్తారు, త్వరగా వ్యూస్ వస్తాయి, monetization అవుతుంది, అంతే. సో అవి కాదు కానీ మన లెంత్ వీడియోస్ కూడా పెద్ద పెద్ద మంచి లెంత్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి. అవి ఏంటంటే ఓన్ కంటెంట్ ఉండాలి, మన ఓన్ కెమెరాతో తీసి ఓన్ కంటెంట్ ఇక్కడ వెళ్ళిన వీడియోస్ ఇవి తీసి పెట్టినా మంచి కంటెంట్ పెట్టి మంచి డిస్క్రిప్షన్ పెట్టినా మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు, తర్వాత మానిటైజ్ అవుతుంది. సో ఈ సింపుల్ ట్రిక్ వాడితే మీకు ఆటోమేటిక్గా 1K subscribers వస్తారు. సో నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. అయితే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.